హలో అండి అందరికీ, welcome back to R M T's kitchen club. ఈరోజు మన వీడియోలో క్యారెట్ సగ్గుబియ్యం కాంబినేషన్ పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తెలిసిన వాళ్ళైతే తిన్నామని కామెంట్ చేయండి. ఇప్పటి వరకు తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కరిగిన తర్వాత జీడిపప్పు అలాగే ఎండుద్రాక్షను కూడా వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు క్యారెట్ తురుమును కూడా ఇదే నెయ్యిలోకి వేసుకుని వేయించుకోవాలి. నేను ఇదే కప్పుతో ముప్పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని వన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ విధంగా క్యారెట్ని బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. క్యారెట్ అనేది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. లేకపోతే పాయసం అనేది తినేటప్పుడు పచ్చివాసన తగులుతూ టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఈ విధంగా నెయ్యి సరిపోకపోతే మరి కాస్త నెయ్యిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న క్యారెట్లోకి నేను ముప్పావు లీటరు పాలు తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న సగ్గుబియ్యం క్వాంటిటీకి ముప్పావు లీటర్ పాలు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీ మీరు తీసుకునే సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి మీరు పాలు అనేవి తీసుకోండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత పాయసం అనేది చిక్కబడుతుంది కదండి, అందుకని చూసుకొని పాలు తీసుకోవాలి. ఈ విధంగా పాలు మరుగు మరిగిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. పాలను కాసేపు ఉడకనివ్వాలి. ఈ విధంగా పాలు కాసేపు మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. చూసారా, సగ్గుబియ్యాన్ని ఈ విధంగా నానిపోయి ఉండాలండి. ఈ విధంగా నానిన సగ్గుబియ్యాన్ని ఈ విధంగా మరుగుతున్న పాలలోకి వేసుకోవాలి. మొత్తం సగ్గుబియ్యాన్ని వేసుకుని ఒకసారి కలిపి సగ్గుబియ్యం పాలలో కాసేపు ఉడకనివ్వాలి. చూసారా, ఈ విధంగా సగ్గుబియ్యం అనేది ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఈ విధంగా ఉడికిన సగ్గుబియ్యంలోకి రెండు ఇలాచీలను కూడా దంచుకొని వేసుకోవాలి. నా దగ్గర ఇలాచీ పౌడర్ లేదని, మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు ఇలాచీలను దంచుకొని వేసుకుని ఒకసారి కలిపి ఇందులోకి మన టేస్ట్కి తగినంత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోని మనం టే టేస్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసుకుని షుగర్ అనేది సరిపోకపోతే వేసుకోవచ్చు.
ఈ విధంగా కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిందా లేదా చూద్దాం. చూసారా, సగ్గుబియ్యం అనేది ఈ విధంగా ఉడికిపోయి ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.